గారు భానోజీ తేట హాయ్ చెప్పండి సార్, హాయ్ చెప్పండి సార్. Okay okay. వారి సతీమణి గారు బా భానోజీ తోటలో గాజువాకలో నలభై ఏళ్ళ పెట్టి ఉన్నారు. ఇక్కడ చూడండి, షుగర్కి మధునీళ్ళు, కాల్షియము, బ్లడ్ పెరగడానికి స్పీలున్న తాబేలు. ఇదే స్పీలినా తీసుకొని మూడు వందల సంవత్సరాలు బతికేస్తుంది. రెండు వందల సంవత్సరాల వరకు పిల్లలు కంటుంది స్పీలినా తీసుకొని. న్యూరారిచ్ చూడండి, నాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళ అత్తగారికి ఐదు కోట్ల ఆపరేషన్ అమెరికాలో జరిగాక వాళ్ళ అత్తగారికి ఈ దీని గురించి ఈ న్యూరారిచ్ కోసం తెలుసుకున్న తర్వాత ఇండియా తీసుకొచ్చారు. మూడు నెలలకు తీసుకొచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత ఇది మూడు నెలలు న్యూరారిచ్ వాడేసరికి అలా ఆపరేషన్ లేకుండా అయిపోయిందండి. ఐదు కోట్లు మిగిలిందండి. చూడండి ఇక్కడ ఒమేగా బీపీకి వాటికి. చూడండి ఇక్కడ రెస్పిరేచ్ పౌడరు, డీటాక్స్, ఇమ్యూరిచ్ మెయిన్ మన ఇండియాలో ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిందే. పేదవాళ్ళకు అందుబా అందుబాటులో కూడా ఉంది. చిన్నపిల్లలు తీసుకుంటే హాస్పిటల్ పాలు అవరు, తరచుగా వెళ్ళేవాళ్ళు. నీళ్ళు పోసుకున్న అమ్మాయిలకి నార్మల్ డెలివరీ అవుతుంది. మరి చూడండి, మరి ఇటువంటి ఉత్పత్తులు ఈ గాజువాకలో కోమట్లు అందరి ఇళ్లల్లో ఉండి ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉంటే ఆరోగ్యమే కదండి ప్రతి ఒక్కరికి కూడా. అసలు ఇవాళ గాజువాక గాజువాకలో పిక్నిక్ జరిగింది. గాజువాకలో కొన్ని వే కొన్ని వందల మందికి చెప్పాలంటే కొన్ని వందల మందికి ఇవ్వడం జరిగింది. ఏమండి, మనం వంద వందల మందికి పరిచయం చేయడం పరిచయం చేశారు కదండి.
పరిచయం చేసాం.
వాళ్ళకి ఒకటే చెప్పాం, మా మనవణ్ణి చూసేమండి అని అంటున్నారు. మరి మీరు మనవణ్ణి చూశారంటున్నారు, కొడుకు కొంతమంది కొడుకు ఇంకా పెళ్ళి అవ్వలేదు అంటున్నారు. మరి కొడుకు పెళ్ళి అవ్వలేదంటే ఎలాగవుతుంది? మనవడు, మును మనవడు, ఇను మనవడు, మొత్తం నాలుగు తరాలు చూడాలి. నాలుగు తరాలు చూడాలంటే వంద సంవత్సరాలు దాటుతాయి. మరి కోమట్లు నాలుగు తరాలని ఎందుకు పెట్టారంటే నూ నూట ఇరవై సంవత్సరాల వరకు జీవించాలి కనుక, అంటే వంద ఏళ్ళు దాటాలి. ఇప్పుడు కూడా సైంటిస్టులు అదే చెప్తున్నారు, సైంటిస్టులు అదే చెప్తున్నారండి. మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం ఇస్తే, మంచి గాలి మంచి నీరు ఇస్తే మన దేహం నూట ఇరవై సంవత్సరాలు డోకా లేదు. అంటే కొడుకు, మనవడు, మును మనవడు. మరి ఇది నేతి దేవుళ్ళు గారు యలమంచిలి సొంత గ్రామం. ఈ దేవుళ్ళు గారి సొంత గ్రామం యలమంచిలి, బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీ, లంకిలిపాలెం లంకిలిపాలెం యలమర్తి వారి అమ్మ, యలమర్తి వారి వియ్యంకులు అనమాట. అంతే కదండి. యలమర్తి పెదబాబు గారు కుటుంబంలో లంకిలిపాలెం వీరి అబ్బాయి గారికి చేసి వివాహం జరిపించారు. కనుక ఏ విషయాలకైనా సరే మొత్తం దీంట్లో ఉన్న కొన్ని వందల వందల వందలేమి వేల మందికి ఈ రోజైతే మాత్రం గాజువాక పిక్నిక్లో చెప్పడం జరిగింది. అదృష్టవంతులు ఫోన్ నెంబర్లు తీసుకొని మళ్ళీ ఫోన్లు చేస్తారు. ఫోన్లు చేసి వాళ్ళకి సంపూర్ణ పూర్ణాయుష్ పొందుకుంటారు, విషయాలు తెలుసుకుంటారు. ఒకటే చెప్పాము, నెల రోజులకల్లా ఇందులో ఉన్న మందులు వాడుకుంటే నెల రోజులకి సంపూర్ణ ఆరోగ్యం తెలు పొందుకుంటారు. జబ్బులు తగ్గిన తర్వాత వందేళ్ల వరకు మళ్ళీ జబ్బులు రావు, హాస్పిటల్ పాలు అవరు, ఇందులో ఉన్న విషయాలు తెలుసుకుంటారని చెప్పడం జరిగింది.